జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణంలోని ముడుపుల ఆంజనేయస్వామి పిల్లిగుండ్ల దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు బహుళపక్షం దశమి గురువారం రోజున 11 గంటలకు శ్రీ ముడుపుల ఆంజనేయస్వామి దేవాలయం పిల్లిగుండ్ల కాలనీలో శ్రీ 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 సువర్చల హనుమత్ కళ్యాణం కన్నుల పండుగ అంగరంగ వైభవంగా వేద పండితులు బ్రాహ్మణులు ఆంజనేయ శర్మ, సంజీవ్ శర్మ, మురళీకృష్ణ, సీతా శర్మ, సుదర్శన శర్మ, బిజ్వారం రాఘవేంద్ర బ్రాహ్మణ మూర్తుల ఆధ్వర్యంలో వేద మంత్రాల మధ్య భక్తి శ్రద్ధలతో సువర్చల హనుమత్ కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణం చూసిన వారికి శుభ సూచికలు, కోరిన కోరికలు, ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని బ్రాహ్మణ మూర్తులు అన్నారు.
ఏ దేవుని కళ్యాణం పోయినా ఆ దేవుణ్ణి రాముడు ఆలోచన తప్ప వేరే ఏం ఆలోచన లేకుండా అట్లా చేస్తే మనం చేసిన పాపాలలో తొలగిపోతుందయ్యా అంటే మనం పలికినామంటే రేపు తిలలు అంటే నూనె గింజలు ఆయన ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ పోవాలంట. అంటే అది అసాధ్యమైన పని. ఇంకా ఇంతకన్నా ఎక్కువ పుణ్యం లేదురా నాయన అని చెప్పేందుకోసం ఈ ఉపమానాలు చెప్పడం జరిగింది. అట్లా ఎన్ని నూనె గింజలు పడతాయో అన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా విష్ణు సాహిత్యంలో ఉంటారట. పర్యంతం ధ్రువమండలం సూర్యమండలం కన్నా దూరం ఉన్నది. అటువంటి ధ్రువమండలానికి ఎన్ని గోధుమ గింజలు పడతాయో అన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా విష్ణు సాహిత్యంలో ఉంటారట. మన వానికి చాలా తప్పైన ఏ శుభకార్యం చేసినా మాకొక్కరికే కాదు ఫలితము. ఈ మైకులో ఎంత దూరం సేవ ప్రేరకచ్చ ఆమోదక అన్నాడు. అంటే నలుగురికి నాలుగు ఫలితం.